Hi friends, welcome to our channel. మన ఏపీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఈ పథకం తీసుకొస్తుందా అని చూస్తున్నాం. అదేమిటి అంటే ఫ్రీ బస్. మన లేడీస్కి ఈ ఫ్రీ బస్ ఎప్పటి నుంచి అన్నది మనం బాగా వెయిట్ చేస్తున్నాం కదండి. అయితే ఈ పథకం అమల్లోకి వచ్చేసింది. ఈ పథకం స్త్రీ శక్తి అనే పేరుతో అమల్లోకి వస్తుంది. ఎప్పటి నుంచి అంటే ఈ నెల 15వ తేదీ ఆగస్టు 15 నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుంది అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అయితే ఇది ఏ ఏ బస్సెస్కి అవకాశం ఉంది, ఈ ఫ్రీ సర్వీస్ అన్నది ఏ బస్సెస్కి అవకాశం ఉంది అన్నది చెప్తాను. అలాగే ఏ ఏ బస్సెస్లో అవకాశం లేదు అనే విషయం కూడా చెప్తాను చూడండి. స్త్రీ శక్తి అనే పేరిట ఈ నెల 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి అని మన ప్రభుత్వం నిర్ణయించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇది 5 కేటగిరీస్లో మనకి అవకాశం ఇస్తుంది. అంటే మనం 5 కేటగిరీ బస్సెస్లో ఫ్రీగా ప్రయాణించవచ్చు. అవి ఏమేమిటి అన్నది చూద్దాం. 1 పల్లె వెలుగు, 2 అల్ట్రా పల్లె వెలుగు, 3 సిటీ ఆర్డినరీ, 4 మెట్రో ఎక్స్ప్రెస్, 5 ఎక్స్ప్రెస్. ఈ 5 కేటగిరీ బస్సెస్లో మనం ఉచితంగా ప్రయాణించవచ్చు. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్స్ వారి వారి గుర్తింపు కార్డును చూపించి ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. అయితే ఈ ఉచిత ప్రయాణం అన్నది ఏ బస్సెస్లో కుదరదు అన్న విషయం కూడా చెప్తాను చూడండి. నాన్ స్టాప్ బస్సెస్, అలాగే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే బస్సెస్, నెక్స్ట్ పర్యాటక రంగం అంటే టూరిస్ట్ బస్సెస్, సూపర్ లగ్జరీ బస్సులు, Saptagiri, ultra deluxe, star liner, AC buses ఇలాంటి బస్సెస్లో, ఇలాంటి కేటగిరీ బస్సెస్లో ఉచిత ప్రయాణం పథకం వర్తించదు. ఓకే, మనకి ఈ ఉచిత ప్రయాణం అనే పథకం, ఈ స్త్రీ శక్తి అనే పథకం 5 కేటగిరీ బస్సెస్లో మాత్రమే వర్తిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express ఈ 5 కేటగిరీ బస్సెస్లో మనం ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. మన గుర్తింపు కార్డు చూపించాలి. ఓకేనా? వీటి మీద మరిన్ని విషయాలను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, లేటెస్ట్ అప్డేట్స్ని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.